తిరుపతి జిల్లా వెంకటగిరి ఆర్టీసీ బస్టాండ్లో శుక్రవారం స్థానిక ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా సూపర్ సిక్స్ లో భాగంగా స్త్రీ శక్తి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణాన్ని కురుగొండ్ల రామకృష్ణ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో మహిళలు ఎక్కడి నుంచి ఎక్కడి వరకు అయినా ప్రయాణించవచ్చని తెలిపారు. ఈ కార్యక్రమంలో వెంకటగిరి నియోజకవర్గ పరిశీలకులు జెన్ని రమణయ్య, జిల్లా D C M S chairman Gangoti Nageswararao, market committee మాజీ చైర్మన్ పులకొల్లు నాగేశ్వరరావు, రాష్ట్ర చేనేత డైరెక్టర్ శ్రీరామదాసు గంగాధర్, మున్సిపల్ మాజీ వైస్ చైర్మన్ బేరం నాగేష్ రాజేశ్వరరావు, టీడీపీ నాయకులు పప్పు చంద్రమౌళి రెడ్డి, అవారు సత్యనారాయణ, బీజేపీ జనసేన పార్టీ నాయకులు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
అన్నా అన్నా అందరు ఎక్కబాకండి. సార్ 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 అన్నా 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 వాళ్ళ మహిళలు కూర్చొని అన్నా.
ఇక్కడ వచ్చేటువంటి మహిళలందరూ వెంకటగిరి శాసనసభ్యులు, వెంకటగిరి అభివృద్ధి ప్రదాత శ్రీ కురుగొండ్ల రామకృష్ణ గారు ఏదైతే ఎలక్షన్ ముందు మా అక్క చెల్లెలకి, మా అన్న చెల్లె మా అక్క చెల్లెలకి, అదేవిధంగా మా తోబుట్టువులకు అందరికీ ఒక పథకం కోసం చంద్రబాబు నాయుడు చెప్పారు, ఉచిత బస్సు ప్రతి ఒక్కరికి. అది ఫస్ట్ జిల్లాల వారిగా కూడా మేము చెప్పుకొని తిరిగాం, కానీ వద్దు, జిల్లాల వారికి వద్దు, మన మహిళలు రాష్ట్రం మొత్తం తిరగాల, రాష్ట్రం మొత్తం కూడా ఉచితంగా తిరిగే ఏర్పాటు చేయాలా అని ఎలక్షన్ ముందు ఈ విధాన్ని కూడా జత చేసి ఈ రోజు మన మహిళలకి అందరికీ రాష్ట్రం మొత్తం మీద ఫ్రీగా తిరిగేదానికి స్త్రీ శక్తి పథకం ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు చాలా మంది వైసీపీ నాయకులకైతేనేమి, ఇతర నాయకులైతేనేమి, దీంట్లో కూడా ప్రజలకు కన్ఫ్యూజ్ చేయాలా, ప్రజలని ఏ విధంగా మాయ చేయాలని లేనిపోని అపోహలు పెడుతున్నారు. లేదమ్మా, ప్రతి ఒక్కరికి ఈ రోజు పదకొండు వేల నాలుగు వందల ఎనభై ఎనిమిది బస్సులు ఆంధ్రప్రదేశ్ లో ఉంటే దాంట్లో ఎనిమిది వేల నాలుగు వందల నలభై ఎనిమిది బస్సులు అంటే డెబ్బై నాలుగు పర్సెంట్ బస్సులు ఈ రోజు మహిళలు ఉచితంగా ప్రయాణం చేస్తున్నారు. దీంట్లో వెంకటగిరిలో ఎన్ని బస్సులు జరుగుతున్నాయి, ఎన్ని బస్సులు ఉన్నాయి అనే విషయం మా డిపో మేనేజర్ గారు ఆయన ఇచ్చాడు. ఈ రోజు వెంకటగిరిలో ఆరు వేల మంది మహిళలు ప్రయాణం చేస్తున్నారు.
చేస్తారు. నిజంగా ఎంతో సుదినం ఇది. ముఖ్యమంత్రి గారు చేసే మహిళలకు చేసేటటువంటి పెద్ద కానుక ఇది. అందుకే ఈ సభాముఖంగా గారికి మన తరపున, మనందరి తరపున ప్రత్యేక ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తాం. సోదర సోదరులు.
సూపర్ హిట్
గారు, ముఖ్యంగా నాకు సమయం లేదు కాబట్టి మళ్ళీ ఎమ్మెల్యే గారు ఐదు పదికి బస్సు ప్రయాణం ప్రారంభించాలి కాబట్టి తెలుగుదేశం పార్టీ నాయకులకు, ముఖ్యంగా మీడియా మిత్రులకు, ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మహిళా సోదరి ఉచిత ప్రయాణం అనే పథకం ఈ రోజు మన ఎమ్మెల్యే గారు వెంకటగిరి ఈ రోజు డిపోలో ప్రారంభించబోతా ఉన్నారు. ఏదైతే ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అంటే
ఆరు హామీల్లో కూడా అన్నా క్యాంటీన్ల పునరుద్ధరణ, ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు మూడు వేల నుంచి పైకి తీసుకొచ్చే వారి కాళ్ళపై వాళ్ళు సొంతంగా వ్యాపారాలు చేసుకుని ఎదగాలనే ఉద్దేశంతో ఈరోజు తెలుగుదేశం పార్టీ విధానం మహిళా సాధికారత, మహిళా స్వయం ఎలా దృష్టిలో ఉంచుకుని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ పథకాలను అమలు చేసి మహిళా అభ్యున్నతికి పెద్దపీట వేశారు. అదేవిధంగా మంత్రి నారా లోకేష్ ప్రతిపాదించిన నా తెలుగు కుటుంబంలో భాగమైన స్త్రీశక్తి విధానాన్నే సూపర్ సిక్స్ పథకం ద్వారా కూటమి ప్రభుత్వం అమలు చేస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలు, యువత, ట్రాన్స్ జెండర్లు ఆర్టీసీ బస్సుల్లో ఆగస్టు పదహైదు నుంచి ఈ రోజు నుంచి ఉచిత ప్రయాణాన్ని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు కల్పిస్తున్నారు. అదేవిధంగా మొత్తం వంద శాతం ఏపీఎస్ఆర్టీ బస్సుల్లో డెబ్బై నాలుగు శాతం ఐదు రకాల బస్సులైన పల్లె వెలుగులు, అల్ట్రా, Palle Velugu express, city R T C, metro express బస్సుల్లో మహిళలు ఉచితంగా. నమస్కారం.